తొలి వలపు ఎనిమిదవ భాగం. పిచ్చి మెంటల్ అనుకున్నా పర్వాలేదు, నేను నీ విషయంలో చాలా పొసెసివ్గా ఉంటాను. ఇంతకు అన్నకి ఎలా ఉంది? చిన్న దెబ్బలే, ట్రీట్మెంట్ చేయించి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చేసరికి లేట్ అయింది. సివియర్ కాదు కదా? No, it's minor injuries. రేపు ఒకసారి తీసుకువెళ్ళు, అన్నం చూద్దాం అంటూ గట్టిగా అల్లుకుపోయాను. నా మొహాన్ని అందుకున్నాను. కాసేపటికి వదిలి పడుకుందాం ప్లీజ్ అన్నాను. హా అని తన వైపే నన్ను పడుకోబెట్టుకున్నాడు. నన్ను జోకొడుతూ తను కూడా పడుకున్నాడు. నెక్స్ట్ డే బాబుని డేకేర్ దగ్గర వదిలి లోహిత్ అన్న దగ్గరకు వెళ్ళాము. అక్కడక్కడ ఉన్న దెబ్బలు చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యాను. సీరియస్ కాదని అర్థమైంది. చాలాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏదో పనుందని చెప్పి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారు. ఆడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనుకుంటూ ఆ ఆలోచనల్లో టైంపాస్ చేసిన నాకు ఎప్పుడు చీకటి పడిందో కూడా తెలియలేదు. సైలెంట్గా వచ్చిన దేవ్ నా తల్లో మల్లెలు పెడితే తప్ప నన్ను వెనుక నుండి హత్తుకొని మల్లెల కుబాళింపుని పీలుస్తూ, వర్క్స్ అన్నీ అయిపోయాయిరా, ఇంకో ఫైవ్ డేస్లో ఆడియో రిలీజ్, టెన్ డేస్ తర్వాత మనం కెనడా వెళ్ళిపోతాం, కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తాం అంటూ చిన్నగా చెప్పి శారీలో ఉన్న నన్ను తేరిపారా చూసి, నువ్వు నైట్ వేర్లోనే ఉంటేనే నాకు ఇష్టం అవుతుంది, ఇలా శారీస్ కట్టి నన్ను టెంప్ట్ చేస్తే తర్వాత నువ్వే బాధపడాలి, వెళ్ళి చేంజ్ చేసుకో అంటున్నాడే కానీ వాడి చూపులు నా నడుముని తడమటం ఆపట్లేదు. నిజంగా చేంజ్ చేసుకున్న దేవ్? నిషా నిండిన కళ్ళతో అడుగుతున్న నన్ను చూసి గొంతు పెగల్లేదు తనకు. తనని ఊరిస్తూ పరుగందుకున్నా. వెనకే వస్తున్న దేవ్ అడుగు కింద చీర కొంగు ఇరుక్కుంది. వెనుక నుండి నవ్వు వినిపిస్తోంది దేవ్ది. గాడ్, ఇలా బుక్ అయిపోయానేంటి అనుకుంటూ కంగారుగా బెండయ్యి శారీ తీసుకునే గ్యాప్లో వచ్చాడు నన్ను వెనుక నుండి హత్తుకుంటూ. మాటలు రాలేదు నాకు. What if తను కనుక నా హార్ట్ మీద ఉన్న టాటూ చూస్తే ఖచ్చితంగా కోప్పడతాడు. ఏం చేయాలో తెలియక గుండెలకు చేతులు అడ్డు పెట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకున్నాను. కాసేపటికి దేవ్ టచ్ దూరమైంది. బట్ నాకు దగ్గరగానే ఉన్నాడు అని వాడి వెచ్చటి శ్వాస తాకిన నా శరీరం చెప్తుంది. బెండై కూర్చొని శారీ తీసి నా చుట్టూ కప్పుతూ, టెన్స్ ఫీల్ అవకరా, నేనేం చేయను అంటూ శారీ నా చుట్టూ కప్పి హాల్లోకి వెళ్ళిపోయాడు. ఇలానే కదా ప్రతిసారి నా మనసు కొల్లగడతాడు. ఓరగా చూస్తూ డోర్ ఓపెన్లోనే ఉంచి శారీ సర్చేసుకుని కిచెన్లోకి వెళ్ళాను. దేవ్ హాల్లోనే ఉండిపోయాడు. కాసేపటికి వేద్ మాటలు వినిపించాయి. వచ్చేశాడని అర్థమై బాబుకి మఫిన్స్ చేసి పెట్టినవి ఇచ్చాను. దేవ్ కూడా టేస్ట్ చేసి చిన్న స్మైల్ ఇచ్చాడు, బాగున్నాయి అన్నట్లుగా. తర్వాత డిన్నర్ కంప్లీట్ చేశాక వేద్కి బాతింగ్ చేయించి డ్రెస్సింగ్ చేసి పడుకోబెడితే ఇప్పుడిప్పుడే మానుతున్న ఫీడింగ్ కోసం మారం చేస్తున్నాడు.
వేద్, తప్పురా, ఇన్ని డేస్ అడగలేదు కదా, సడన్గా ఏంటి అని అడుగుతుంటే I can't cheap mamma please అని ముద్దుగా అడుగుతున్నాడు. ఏడుస్తున్నాడు. వాడిని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు నాకు. వాడి గోలకి బాల్కనీలో ఉన్న దేవ్ వచ్చాడు. ఏమైందని అడుగుతూ కాల్ మాట్లాడుతున్నట్లున్నాడు. ఏమి లేదని చెప్పి నువ్వు వెళ్ళు అన్నాను. కాల్ అన్మ్యూట్ చేసి వెళ్ళాడు. ఇక తప్పక వీడి ఏడుపుకి బాధగా అనిపించి వేదిని దగ్గరకు తీసుకొని ఫీడ్ చేస్తున్నా. అలవాటు తప్పిందనుకున్నా కానీ ఇష్టంగా బొజ్జ నింపుకుంటున్నాడు. ఒకప్పుడు అంటే దేవ్ మా లైఫ్లో లేనప్పుడు, ఇలాంటి సిట్యువేషన్లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు లెక్కలేనన్ని కన్నీరు పెట్టుకున్నానో నాకు మాత్రమే తెలుసు. చిన్నప్పటి నుండి ఒంటరి జీవితం. దేవ్ నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నాకంటూ ఉన్నది తను మాత్రమే. వాడిని మాత్రమే నా ఓన్గా ఫీల్ అయ్యాను. అనుకోని కారణాల వల్ల దూరం అయ్యాము. దానికి సరైన కారణం మోక్షితే అని గట్టిగా చెప్పలేను. ఎందుకంటే దేవులానే మోక్షిత్ కూడా నన్ను ప్రేమించాడు. దేవ్ నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు నా లైఫ్ అంతా శూన్యంలా అనిపించింది. వాడిని ప్రేమిస్తున్నప్పుడే కొత్త రంగులు చూడడం మొదలుపెట్టాను. వాడు వెళ్ళిపోయాక మళ్ళీ చీకటే నా చుట్టుప్రక్కల కూడా. ఎంతకాలం డిప్రెషన్లో ఉన్నానో తెలీదు. పోదామనుకున్న టైంలో నా కడుపులో దేవు బిడ్డ ఉన్నాడని తెలిసింది. వీడి కోసమైనా బ్రతకాలి అనిపించింది. అప్పటి నుండి నాకంటూ ఉన్న ఆశ వీడే. నేను అవాయిడ్ చేసినందుకు దేవ్ లైఫ్లో నా ముఖం చూడడు అనుకున్నాను. అలాంటిది నాలుగేళ్ళ తర్వాత వస్తాడని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఒంటరిదాన్ని కాదు, ఇక నేను దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దేవ్, వేద్ వీళ్ళ నా లైఫ్. ఇక లైఫ్లో ఎలాంటి హార్డ్ టైమ్స్ ఎదురైనా వీళ్ళని వదలను. ఇష్టంగా వేద్ చెంపలను ముద్దాడి చెంపల మీదుగా జారిన కన్నీళ్లను తుడుచుకొని చూస్తే దేవ్ వస్తూ కనిపించాడు. నేను కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆనవాళ్ళు తనకి కనిపించకుండా క్లియర్గా తుడిచి తనని చూశాను. Okay bye, thanks Marina, will meet you tomorrow, take care చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి నా ముందు విష్ణుమూర్తిలా పడుకున్నాడు సైడ్కు. ఎదపై పళ్ళు ఉంది కాబట్టి సరిపోయింది. తన చూపులు ఎక్కడున్నాయో తెలిసి పాలు తాగుతూ నిద్రపోయిన బాబుని దూరం జరుపుతుంటే వెయిట్ ఎ మినిట్ అన్నాడు. నా గుండె జల్లుమంది. ఇప్పుడు దేవు కనుక నా ఎదపై ఉన్న టాటూ చూస్తే తిడతాడు. ఇప్పుడు ఎలా అనుకుంటూ తడబడ్డాను. అంశు, నేను ఈ మూమెంట్స్ అన్నీ మిస్ అయ్యాను కదా, నీలో అమ్మతనాన్ని ఇన్నాళ్ళు చూడలేకపోయాను ఇలా తమ పర్సనల్ రూమ్ అండ్ ప్రైవేట్ స్పేస్లో. బట్ నేను అవన్నీ మిస్ అయ్యాను. పోనీలే, లాస్ట్ మూమెంట్లో అయినా చూడగలిగాను అంటూ నా ల్యాప్లోనే పడుకున్న వేద్ పాల పుక్కలు ముద్దాడి తల కొంచెం పైకెత్తి నాకు ముద్దు పెట్టాడు. ఒక నిమిషం తర్వాత తన నుండి దూరం జరిగి చూస్తూ సింగర్ మెరీనానా అని అడిగాను. హా అంటూ ముఖంలోకి చూస్తున్నాడు నన్ను. ఎందుకు కాల్ చేసింది అడుగుతూ బాబుని బెడ్పై పడుకోబెట్టి తనని చూశాను. సమాధానం చెప్పలేదు తను.
శారీ సరి చేసుకుంటూ తనని చూసి she is interested in you Dev అన్నాను. ఫీలింగ్ జలసా అడుగుతూ ఉన్నాడు. ఉండదా జలసీ ఫీలింగ్? తను ఎందుకు కాల్ చేసింది అని అడిగాను గుండెల మీదుగా జారుతున్న పళ్ళుని పట్టుకుంటూ. వెనుకగా ఉన్న నన్ను ముందుకు తెచ్చుకొని నా ఫేస్ హోల్డ్ చేశాడు. ఏదో చెప్తున్నాయి వాడి కళ్ళు. నువ్వు నా హార్ట్లోనే కాదే నా సోల్లో కూడా ఉన్నావు, వేరొకరిని చూస్తాను అనిపిస్తుందా నీకు అని అడిగాడు. ఏం చెప్పాలో తెలియక హత్తుకున్నాను వాడిని గట్టిగా. నా వెన్ను నిమురుతూ రాంగ్ ఎసంప్షన్స్ వద్దురా, నేనెప్పటికీ నీ వాడినే. ప్రేమ అంటేనే అసహ్యం నాకు, అలాంటిది ప్రేమ కోసం తప్పించేవాడిని చేసావు నన్ను. నీది కాదా మరి నా ప్రేమంతా? లాలనగా అడుగుతూ నా నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. రెండు నిమిషాల పాటు కళ్ళు మూసిన నా చిన్ పట్టుకొని ఫేస్ పైకెత్తి నన్ను వదులుతూ వెళ్ళి నైట్ వేర్ వేసుకో, శారీ వద్దు అని చెప్పి తను బాబు పక్కన పడుకున్నాడు. డిస్టర్బ్ అవుతున్నాడు అని ఇండైరెక్ట్గా చెప్తున్న తన మాటకు చిన్నగా నవ్వుకొని రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి వచ్చి బాబుకి మరోవైపు పడుకున్నాను. ఓయ్ అని పిలిచాడు. హా దేవ్ వైపు చూడకుండానే పలికాను. నా వైపుకు రా, నాకిక్కడ బాగానే ఉంది నవ్వు ఆపుకుంటూ చెప్పాను. నాకు బాలేదు, రావే ఇటు చిన్నగా కసిరాడు. బాబు లేచేసరికి మనం పక్కపక్కనే ఉంటే నాకు చాలా ఎంబారస్డ్గా ఉంది దేవ్. పర్లేదు అంటున్న నన్ను ఒక చూపు చూసి బాబుపై నుండి ఈజీగా జంప్ చేసి నన్ను చేరుకున్నాడు. దేవ్ పైకిలే. సడన్గా వచ్చిన తన వెయిట్కి నేను బెడ్కి అప్పడం అవుతుంటే నెమ్మదిగా చెప్పాను. రమ్మంటే రావాలి, బాగా అలసయ్యాను కదా నీకు, అస్సలు మాట వినట్లేదు అంటూ నా మెడలో ముఖం దాచుకొని రేపు ఇద్దరం ఆఫీస్కి వెళ్దాం అని చెప్పాడు. హా ఏమైనా వర్కా? వర్కేం లేదు, ఒకసారి నువ్వు నా ఆల్బమ్ విని ఫైనల్ చేయి. నో దేవ్, ఎందుకే? నేను కూడా అందరితో పాటే వింటాను, నాలుగేళ్ళుగా చేస్తున్నది అదే కదా అన్నాను. అప్పుడంటే నీతో నేను లేను, ఇప్పుడు అలా కాదు కదా, ఇక నుండి నా ప్యాషన్ కంటే కూడా ఫస్ట్ ప్రియారిటీ నీకే ఇస్తానురా అంటూ మెడలో తడి పెదవులు అత్తాడు. మరీ ఇంతలో చూపించకరా, ఇప్పటికే నన్ను నేను మర్చిపోయేలా చేసావు చెప్తూ దేవతలని ఇంకా గట్టిగా నాలోకి అదుముకున్నాను. తను నాపై నుండి దొర్లి పక్కన పడుకుంటూ ఆల్బమ్ రిలీజ్ అయ్యాక నిన్ను బాబుని ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేస్తాను అంశు.
అలానే.
ఆ రోజు నైట్కు మనం డిన్నర్ డేట్కి వెళ్దాం, ప్రిపేర్డ్గా ఉండు అని చెప్పి తన గుండెపైకి నన్ను తెచ్చుకున్నాడు. రెండు విని షాక్ అయ్యాను నేను. డేట్కి మన ఇద్దరమే వెళ్దామా, లేకపోతే స్టూడియో అందరినీ పిలుద్దామా? వెటకారం మిక్స్ చేసి అడిగాడు దేవ్. మరి లేకపోతే ఏంటే?
బాబు లేకుండా నేను రాను. వాడు వస్తే అది డిన్నర్ డేట్ అవ్వదు, ఫ్యామిలీ డిన్నర్ అవుతుంది. అందుకని బాబుని వదిలేస్తామా? వాడితో కూడా వెళ్దాం. బట్ దేనికి ఇచ్చే టైం దానికి ఇవ్వాలి. నాకు మన లవర్స్గా మూమెంట్స్ లేవు అన్న దిగులుంది అంశు. ప్లీజ్ ఇగ్నోర్ చేయకు నా ఫీలింగ్స్ని. ఇగ్నోర్ చేయట్లేదురా, బట్ తను అని ఆగి దేవ్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక నీ ఇష్టం అన్నాను. చిన్న స్మైల్ ఇచ్చి మరి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయమంటావా అని అడిగాడు. నా లైఫ్లో ఉన్న ఏకైక విలన్ అంటూ ఉంటే అది మోక్షిత్. తనే జైల్లో ఉన్నప్పుడు ఇక నేను ఎవరికి భయపడాలి? నీ ఇష్టం అని చెప్పాను. Thank you so much బంగారం అంటూ నా నడుముని చుట్టుకొని తన కాళ్ళని నా కాళ్లతో బంధించి గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నాడు. ఆలోచనలతో ఎప్పటికో పడుకున్నాను నేను. దేవుని చూస్తూ రాత్రిని తెల్లారికి మార్చేశానని మోగుతున్న అలారం చెప్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి దేవ్ నా దగ్గర లేడు. బాబు పక్కన పడుకొని ఉన్నాడు. వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా అలారం ఆఫ్ చేసి నా డైలీ రొటీన్ కంప్లీట్ చేసేసరికి వాళ్ళు కూడా లేచారు. వేదికి బ్రష్ చేయించి బాతింగ్ కూడా కంప్లీట్ చేసేసాను. దేవ్ కూడా రెడీ అయ్యాడు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ముగ్గురం స్టార్ట్ అయ్యాం. ముందుగా బాబుని డే కేర్ దగ్గర వదిలి వాడికో నాలుగు ముద్దులు పెట్టి అయిష్టంగా పంపించాను. దేవ్ డే కేర్ స్టాఫ్తో బాబుని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. తను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి స్టూడియోకి స్టార్ట్ అయ్యాం. వేలో కార్ స్లో చేస్తూ నా హ్యాండ్ పట్టుకున్నాడు. ఏంటన్నట్లు చూశాను. ఏం లేదు, just want to feel your touch అంటూ చిన్న స్మైల్ ఇచ్చాడు. ఉఫ్ఫో, మళ్ళీ డిస్టర్బ్ చేయకు నీ స్మైల్తో అంటూ ముఖం ఇబ్బందిగా పెడితే నవ్వి నా నడుం చుట్టూ చేయేసి దగ్గరగా పట్టుకున్నాడు. వినవా మాట చిరుకోపంగా అంటూ దేవ్ చేతిపై గిచ్చాను. మెంటల్ ముద్దుగా తిట్టి స్టూడియో ముందు కారు ఆపాడు. ఒకప్పుడు స్కూటీపై వచ్చే నేను ఇప్పుడు మోస్ట్ కాస్ట్లీయెస్ట్ కార్లో స్టూడియో ముందు అడుగుపెట్టాను. ఒకప్పుడు కోరిక, ఆశ, మోహంతో చూసే అక్కడి వర్కింగ్ స్టాఫ్ ఇప్పుడు కొత్తగా నా వైపు కన్నెత్తైనా చూడటం లేదు. కారణం నా పక్కనే నడుస్తున్న దేవ్. వీడే నాకు అన్ని, ప్రేమికుడు, సైనికుడు. తనని చూస్తూ పక్కన నడుస్తున్న నా చూపు తనకు తెలిసినట్లు నా చేతి వేళ్లలో తన హ్యాండ్ ఫింగర్స్ చొప్పించి గట్టిగా పట్టుకున్నాడు. చిన్నగా స్మైల్ ఇచ్చాను నేను, నా ఫీలింగ్ అర్థమైనట్లు. I'm with you darling, don't be afraid చెప్తూ స్మైల్ చేశాడు. హా, తనకి మాత్రమే వినపడేలా చెప్పి నన్ను పట్టుకున్న దేవ్ చేతిని ఇంకొంచెం గట్టిగా పట్టుకొని గర్వంగా లోపలికి నడుస్తున్నాను. ఇప్పుడు నన్ను ఎవరూ కనీసం చూడాలన్న ధైర్యం కూడా చేయరు. చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది ఇలాంటప్పుడే. మేము ఎంట్రన్స్కి వచ్చేసరికి అంజలి మేడం కనిపించారు. ఆమె ఫార్మాలిటీకి స్మైల్ ఇస్తుంటే నేను కూడా గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేశాను. ఆమె నాకు షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఆగిపోయింది. ఏమైందో అని చూస్తుంటే దేవ్ చేతిలో కలుసున్న నా హ్యాండ్ చూసి చిన్నగా షివరయ్యాను. వదులు దేవ్ చెప్తున్న నన్ను చూడకుండా ఎదురుగా చూస్తూ నేరుగా చాంబర్కి తీసుకొచ్చాడు.
డోర్స్ క్లోజ్ చేయలేదు తను. నేను హ్యాండ్ని విడిపించుకుంటూ హ్యాండ్ వదలమన్నప్పుడు వదలాలి కదా దేవ్, ఆమె ముందు ఎంత ఎంబాస్డ్గా ఉంది అని చెప్తుంటే, నా వైఫ్గా ఉండడానికి నీకు ఎంబాస్డ్గా ఉందా హా అని అడుగుతూ మీదకు వస్తుంటే ఇద్దరి మధ్య చేతులు అడ్డం పెట్టి డోర్ వైపు చూపించాను కళ్ళతోనే. ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పు అన్నాడు కోపంగానే. దేవ్ నేను అని ఇంకేదో అంటుంటే ఓపెన్ డోర్స్ నుండి ఎంటర్ అయిన అంజలి మేడం వస్తూ మమ్మల్ని దగ్గరగా చూసి గొంతు సవరించింది. దేవ్ వెనుకగా ఉన్న ఆమెను చూసి నేను దేవ్ని వెనక్కి తోశాను. డిస్టర్బ్ చేశానా మిస్టర్ అని అడుగుతున్న ఆమె ప్రశ్నకు నాకు మాట రాలేదు. దేవ్ మాత్రం లైట్ తీసుకున్నట్లు స్మైల్ ఇచ్చి, నథింగ్, అందరూ వచ్చారా అని అడిగాడు. Singer Marina on the way, me assistant Lohit రాలేదేంటి ఇంకా అని అడిగింది. తనకు యాక్సిడెంట్ అయింది, అందుకే లీవ్లో ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉంది మిస్టర్ దేవ్ తనకు? నాకు తెలీదు, తెలిస్తే హాస్పిటల్కి వెళ్ళేదాన్ని అంది ఆవిడ. Nothing to worry, he's all right అన్నాడు దేవ్. Thank God, అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడిగింది మేడం. అసలు ఆమె ఎందుకు అంత సఫర్ అవుతుందో అర్థం కాలేదు నాకు. పైగా అంత సెన్సిటివ్ క్యారెక్టర్ కూడా కాదు ఎవరి గురించైనా ఫీల్ అవ్వడానికి. అర్థం కాక అయోమయంగా చూస్తున్న నన్ను దేవ్కి నా అయోమయం అర్థమైనట్లు చూస్తూ కళ్ళతో సైగ చేశాడు, don't look like that అన్నట్లుగా. అని చూపు తిప్పేశా. మమ్మల్ని చూసి ఆమె ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేస్తూ, అడిగితే చెప్పరేంటి మిస్టర్, ఏ హాస్పిటల్లో ఉన్నాడు అని అడిగింది. దేవ్ హాస్పిటల్ నేమ్ చెప్తే ఆమె వెంటనే కాల్లో ఉన్న పర్సన్కి చెప్పి అర్జెంట్గా వెళ్ళి కలు అని చెప్పి చివరిగా బేబీ అంది. అప్పుడు అర్థమైంది తను వాళ్ళ కూతురుతో మాట్లాడింది అని. గాడ్, ఏమన్నా సెల్ఫిష్ రా బాబు వీళ్ళు, భలే రిలేషన్స్ కల్పిస్తారు. పోనీలే, లోహిత్ భయ్యకు ఓకే అయితే నాకేంటి ప్రాబ్లం అనుకుంటూ బయటకు చూస్తున్నా. అప్పుడే వస్తూ కనిపించింది మెరీనా. ఆమెను చూసి చిన్నగా స్మైల్ చేశా. చూసి కూడా చూడనట్లు వెళ్ళి దేవ్ ముందు నిలబడి హోయలు పోతోంది. హాయ్ దేవ్ అంటూ. హాయ్ అంటూ దేవ్ చెప్తే హగ్ చేసుకుని కానీ వదల్లేదు మెంటల్ మొహంది. దేవ్ ఇబ్బందిగా సైడ్ హగ్ ఇచ్చి దూరం జరిగాడు. అప్పటికే విషు భయ్య కూడా రావడంతో అందరూ వచ్చేసారా అని అడిగాడు. హా రండి, వర్కింగ్ స్టేషన్కి వెళ్దామని చెప్పింది అంజలి మేడం. అందరినీ ముందు పంపి నన్ను చూసి రెడీనా అన్నాడు. హా అని చూసేవాడిని. నీకు నచ్చినా నచ్చకపోయినా ఫార్మాలిటీకి బాగుందని చెప్పకురా, నీకెలా అనిపిస్తే అలానే చెప్పు అంటూ నా నుదుటిని ముద్దు పెట్టాడు. రివర్స్లో వాడి హార్ట్ దగ్గర కిస్ చేసి, నీకు తెలుసు కదా ప్రొఫెషనల్గా నేను అబద్ధాలు చెప్పనని అన్నాను.
నా తలపై చిన్నగా మొట్టి, ప్రొఫెషనల్గా చెప్తావు కానీ పర్సనల్ ఇష్యూస్లో నిజాలు చెప్పవా ఇడియట్ అంటూ చిరుకోపం చూపించాడు. నేను గప్చుప్గా ఉండిపోయా ఇంకేం మాట్లాడలేక. ఉఫ్, మళ్ళీ సైలెన్స్నా, పద వెళ్దాం అంటూ నా హ్యాండ్ హోల్డ్ చేసి వర్కింగ్ స్టేషన్కి తీసుకెళ్లాడు. అప్పటికే అక్కడికి విషు భయ్య వచ్చేసున్నాడు. మ్యూజిక్ టెక్నీషియన్స్ దేవ్ పర్మిషన్తో దేవ్ క్రియేట్ చేసిన ఆల్బమ్స్ని రీచ్ చేసి ఆర్డర్లో అడ్జస్ట్ చేసి ప్లే చేస్తున్నారు. అప్పటికే దేవ్ నా హ్యాండ్ని హోల్డ్ చేశాడు. చిన్నగా అండ్ ప్లెజెంట్గా వినిపిస్తున్న ఇన్స్ట్రుమెంట్స్ మ్యూజిక్కి తల పక్కకి తిప్పి దేవ్ని చూసింది అంశు. అప్పటికే ఎప్పుడో తనపై చూపు నిలిపిన దేవ్ అంశు చూడగానే చిన్న నవ్వుతో చూస్తూ ఆ చీకటిలో ఎవరికీ కనిపించకుండా నుదుటిపై పెదవులు నిలిపి లిసన్ బేబీ అంటూ తల వంచి తన పెదవులపై పెక్కిచ్చాడు. దేవ్ భుజాన్ని కూడా గట్టిగా పట్టుకొని అతనిపై తల వాల్చింది అంశు. నైంటీస్లో మొదలైన మ్యూజిక్తో స్టార్ట్ చేసి ఇప్పటి పాప్ మ్యూజిక్ వరకు ఉన్న ఆల్బంలో ఓ పదిహేను సాంగ్స్ ఉన్నాయి. ఒక్కో పాటకు తగ్గట్టు వాయిస్ చేంజ్ చేసిన దేవ్ వోకల్స్కి మరోసారి మెస్మరైజ్ అయింది అంశు. దేవ్ వాయిస్కి తగ్గట్లుగా ఉన్న song lyrics and music compose హైలైట్స్గా నిలిచాయి. ఆల్బమ్ థీమ్ వచ్చేసి లవ్ అయితే అన్ని సాంగ్స్ కూడా లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నట్లు ఉండడం, అది అలా రాయడం దేవ్ గొప్పతనం. ఆల్బమ్ అంతా విన్నాక లైట్స్ ఆన్ చేశారు. అప్పటికే మెరీనా చూపు దేవ్ పట్టుకున్న అంశుపై ఉంటే కోపంగా చూస్తోంది. దేవ్ మాత్రం ఎవరి ఫీలింగ్స్ని కేర్ చేయక ఆల్బమ్ పూర్తవ్వగానే అంశు వైపు చూసి how is it అని అడిగాడు. ఆ క్షణంలో చేతులతో అతనికి కాంప్లిమెంట్స్ ఇవ్వాలనుకున్న అంశు ఆగిపోయింది. చుట్టూ ఉన్న వాళ్ళని చూసి ఆమె చెప్పకున్నా ఆమె కళ్ళు తన వైపే అబ్బురంగా చూస్తుంటే ఇంకా తనని అడగలేక మిగిలిన వాళ్ళ వైపు చూసి is everything okay అని అడిగాడు. అందరూ క్లాప్స్తో సమాధానాలు చెప్తుంటే అంజలి మాత్రం దేవ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ thank you so much Mister Dev, మీరు మా స్టూడియోని సెలెక్ట్ చేసుకోవడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాము. మా స్టూడియో ఇప్పటి వరకు నేషనల్ లెవెల్లో ఎన్నో హిట్స్ అందుకుంది, కానీ ఇప్పుడు వరల్డ్ వైడ్గా హిట్ అందుకోబోతోంది అని మాటల్లోనే సంతోషం వ్యక్తపరుస్తూ పక్కనే నవ్వు ముఖంతో చూస్తున్న అంశుని చూసి I know, యాక్చువల్గా thanks చెప్పాల్సింది మీకు కాదు, మీరు ఇక్కడికి రావడానికి కారణమైన అంశుకి అంటూ అంశుని హగ్ చేసుకొని thank you Anshu, ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు. సింగర్గా ఛాన్స్ అడిగిన ప్రతిసారి నేను నిన్ను అవాయిడ్ చేశాను. బట్ నీ వల్లే ఇప్పుడు నేను స్థాపించిన స్టూడియో గుర్తింపు రాబోతుంది. నా వల్ల నువ్వెప్పుడైనా బాధపడి ఉంటే I'm so sorry చెప్తూ బాధగా చూసింది అంశు. ఏం పర్వాలేదు మేడం అంటుంటే దేవ్ ఆలోచనలు మాత్రం ఆమె అన్న అంశు సింగర్ కావాలి అనుకోవడం దగ్గరే ఆగిపోయాయి. తర్వాత ఆవిడ అవాయిడ్ చేసింది అన్నందుకు కొంచెం కోపం ఉన్నా బయటపడలేదు, ఎందుకంటే ఇప్పుడు సారీ చెప్పింది కాబట్టి. ఆ టైంలో మెరీనా కళ్ళల్లో కోపం స్పష్టంగా చూసింది అంశు. ఆమె ఆలోచనలు ఒకటే రన్ అవుతోంది. అసలు ఎవరి అమ్మాయి? ఆమె వల్లే ఇదంతా ఏంటి? మెళ్ళో బ్లాక్ బిట్స్ ఉన్నాయి, కానీ హిందువుల ధర్మం ప్రకారం తాళి లేదు. అన్నిటికీ మించి దేవ్ని వదలడం లేదు. నాకు మూడేళ్లుగా తెలిసిన దేవ్ ఎప్పుడు బ్యాచిలర్ అనే విన్నాను. సడన్గా ఈ అమ్మాయి ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది? ఒకవేళ దేవ్ లైఫ్లో తన మేజర్ రోల్ ప్లే చేస్తే మాత్రం తనని సైడ్ చేయడానికి ఎక్కువ టైం తీసుకోను అని మనసులో అనుకుంటూ దేవ్ అంశుల అన్యోన్యతని చూసి కడుపు మండి అక్కడ ఉండలేక ఫోన్ వస్తే మాట్లాడినట్టు యాక్ట్ చేసింది. ఆ టైంలో తనకు అంశుకి జలకివ్వాలని అనిపించింది. అందుకే ఫోన్ హోల్డ్ చేసి దేవ్ దగ్గరికి వచ్చి, ఓకే దేవ్ బాయ్, నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు మీట్ అవుదాం పర్సనల్గా అని చెప్పి హగ్ చేసుకొని కావాలని దేవ్ బుక్కకు ముద్దు పెట్టి అంశు వైపు చూసింది. ఇండస్ట్రీలో ఇవన్నీ కామన్ కాబట్టి దేవ్ లైట్ తీసుకున్నాడు, అలాగే మిగిలిన వాళ్ళు కూడా. బట్ అంశు అలా తీసుకోలేకపోయింది. తన కళ్ళల్లో మెరీనా మీద కోపం ఆ నిమిషం అసలు కంట్రోల్ చేసుకోలేకపోయింది. కానీ అప్పటికే మెరీనా వెళ్ళిపోవడంతో అంశు కోపానికి అర్థం లేకుండా పోయింది. అందరితో మాట్లాడి రిలీజ్ చేసేటప్పుడు ఈవెంట్ ఆర్గనైజేషన్ కోసం కాసేపు డిస్కస్ చేసుకొని లంచ్ టైంకి స్టార్ట్ అయ్యారు దేవ్ అంశు. అప్పటికే తన మూడ్ కొంచెం డైవర్ట్ చేసుకున్న అంశు మాత్రం మామూలుగానే ఉంది. సాంగ్స్ విన్న తర్వాత ఆమె కళ్ళల్లో కనిపించిన అబ్బురం ఇప్పుడు లేదు. తను మూడ్ ఎందుకు ఆఫ్ చేసుకుందో తెలియక కార్ సైడ్కి ఆపి తన వైపు తిరిగి కూర్చున్నాడు దేవ్. ఎందుకు ఆపాడో అనుకుంటూ విండో నుండి తల తిప్పి దేవ్ని చూసిన అంశుకి తనని చూస్తూ కూర్చున్నాడు దేవ్. ఏమైంది అని అడిగింది అయోమయంగా. నువ్వే చెప్పాలి ఏమైందో. లుక్ ఎట్ మీ అంశు చూసింది దేవ్ వైపుకి. ఎందుకు డల్గా ఉన్నావో అర్థం కాలేదు, బట్ దేనికో హర్ట్ అయ్యావని అర్థమైంది. కారణం నేనేనా? నో దేవ్. మరి నువ్వెందుకు నాతో ఇలా ఉన్నావు? సారీ, నీ నుండి నేనెప్పుడు సారీ ఎక్స్పెక్ట్ చేశానా? నార్మల్గా ఉండు చాలు. హా, ఏం లేదు, హెడేక్గా ఉంది. ఇంటికేమైనా తీసుకువెళ్ళనా? ఎందుకో అంశు డిస్టర్బ్గా ఉందని అర్థమై ఇంకేం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేసి నేరుగా వెళ్ళి ఒక రెస్టారెంట్ ముందు ఆపాడు. రా అంశు అన్నాడు. లేదు, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాను, తినేసి వెళ్దాం అని చెప్తూ దేవ్నే అంశు సీట్ బెల్ట్ తీసి బయటకు తీసుకొచ్చాడు. ఫుడ్ కూడా లైట్గా తిని హ్యాండ్ వాష్ చేసుకుంది. అంశు ఎందుకో బాలేవు అనిపిస్తుంది, కొంచెం హెడేక్గా ఉంది ఎటో చూస్తూ చెప్పిన అంశు హ్యాండ్ హోల్డ్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో కూర్చోపెట్టాడు. మరొక వైపు అంజలి తన కూతురికి కాల్ చేయగానే లోహిత్ ఉన్న హాస్పిటల్కి చేరుకున్న విశాలి లోహిత్ని చేరుకొని ఎలా ఉన్నారిప్పుడు అని అడిగింది. ఆల్రెడీ ఒకరి అంటే ఒకరికి ముందే పరిచయం ఉన్న ఇద్దరు పరిచయస్తుల్లాగానే ఉన్నారు. విశాలిని అక్కడ చూసిన లోహిత్ కాస్త ఇబ్బంది పడుతున్నాడు. మరొక వైపు I'm okay, but ఎందుకే వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు కార్ స్టార్ట్ చేస్తూ. హెల్త్ బాగాలేదని చెప్తున్నాను కదా దేవ్, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఆపింది. ఇంటికి వెళ్ళాక కూడా సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోతున్న తనని చూసి సంథింగ్ వాజ్ హ్యాపెన్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు దేవ్. ఆ టైంలో అంశుకి దూరంగా ఉందామని చెప్పింది, కానీ ఎందుకో ఉండలేకపోయాడు. బెడ్రూమ్లోకి వెళ్ళాడు. మరొక వైపు ఇక్కడున్నారేంటి మీరు అని అడిగాడు లోహిత్. నేనుంటే ఇబ్బందా? ఓరగా చూస్తూ అడుగుతున్న ఆమె మాటలు అర్థం కాక ఇంకాస్త ఇబ్బంది పడుతూ అసలు మీకెలా తెలుసు నా యాక్సిడెంట్ సంగతి అని అడిగాడు లోహిత్. మామ్ చెప్పింది. Fine, I'm completely all right now, you may leave please. But Lohith, మిమ్మల్ని ఇలా వదిలేసి how can I? I can take care myself, please leave. అన్నిటికంటే లోహిత్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఆమె వేసుకున్న డ్రెస్. హాస్పిటల్కి కూడా ఇలాంటి షార్ట్ బట్టల్లో వస్తారా అని అనుకోకుండా ఉండలేకపోయాడు. అంతకుముందు స్టూడియోలో ఏర్పడిన కొద్దిగా పరిచయంలో ఆమె మీద ఉన్న ఫ్రెండ్షిప్ ఇప్పుడు పూర్తిగా పోయింది. లోహిత్ మాటల్లోనే కాదు ముఖంలో కూడా చికాకు కనిపిస్తే పక్కనే ఉన్న నర్సు ముందు ఇన్సల్టింగ్గా అనిపించి ఓకే లోహిత్, ఏమైనా నీడుంటే కాల్ చేయండి, బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.